ప్రభాస్ రాజాసాబ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని అందరూ అనుకుంటున్నారు కదా. ఆ సినిమా ఇచ్చిన డిసప్పాయింట్మెంట్ అలాంటిది మరి. ఈ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ రేస్లో ముందుగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా ఇదే. భారీ అంచనాలు, భారీ బడ్జెట్, పాన్ ఇండియా క్రేజ్ తో రూపొందిన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. మారుతి దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై నిర్మాత విశ్వప్రసాద్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కించారు. కాన్సెప్ట్ పరంగా కొత్తదనం ఉన్నప్పటికీ కొన్ని కీలక నిర్ణయాలే సినిమాకు మైనస్ గా మారాయని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా కథకు అంతగా అవసరం లేకపోయినా ముగ్గురు హీరోయిన్లను తీసుకోవడం, అలాగే అభిమానులు ఆశించిన విధంగా ప్రభాస్ ముసలితాత గెటప్ కు సంబంధించిన ఎపిసోడ్ను పూర్తిగా ఉపయోగించుకోకపోవడం సినిమా మీద ప్రభావం చూపించాయి. ప్రేక్షకులు ఊహించిన ఎలివేషన్ సన్నివేశాలు లేకపోవడంతో ఫస్ట్ షో నుండే మిక్స్డ్ టాక్ వచ్చింది. రిలీజ్ తర్వాత అభిమానులు సూచనల మేరకు సెకండ్ హాఫ్ లో కొన్ని సన్నివేశాలను తగ్గించి మరికొన్ని కొత్త సీన్స్ యాడ్ చేసినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం the Raja Saab చిత్రాన్ని దాదాపు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించారు. అయితే ఇప్పటి వరకు బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సుమారు రెండు వందల యాభై కోట్ల వరకు మాత్రమే వసూళ్లను రాబట్టగలిగింది. దీంతో నిర్మాతకు భారీ నష్టం తప్పలేదు. ఈ సినిమా మీద పీపుల్ మీడియా ఫ్యాక్టరీ చాలా ఆశలు పెట్టుకుంది. వరుస ఫ్లాపులతో ఇబ్బందులు ఎదుర్కొన్న ఆ సంస్థ ఈ చిత్రంతో గట్టెక్కుతుందని భావించింది. కానీ పరిస్థితి అందుకు భిన్నంగా మారింది. రాజాసాబ్ తెచ్చిన నష్టాలు నిర్మాత విశ్వప్రసాద్ను మరింత ఒత్తిడిలోకి నెట్టేశాయని టాక్ వినిపిస్తోంది. ఇలాంటి సమయంలోనే ప్రభాస్ నిర్మాతకు అండగా నిలిచాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సినిమా రంగంలో ఇది కొత్త విషయం కాదు. ఒక సినిమా వల్ల భారీ నష్టాలు ఎదురైతే హీరోలు భవిష్యత్తు ప్రాజెక్టుల ద్వారా నిర్మాతలను ఆదుకోవడం గతంలోనూ చూసాం. అదే సాంప్రదాయం ప్రకారమే రాజాసాబ్ నష్టాలను కొంతమేర భర్తీ చేయడానికి ప్రభాస్ ముందుకు వచ్చినట్లు సమాచారం. పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో మరో సినిమా చేయడానికి ప్రభాస్ ఓకే చెప్పారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. నిర్మాత విశ్వప్రసాద్కు ఆయన మాట ఇచ్చారట. ప్రస్తుతం ప్రభాస్ లైనప్ లో ఉన్న భారీ సినిమాలు పూర్తయ్యాక ఆ ప్రాజెక్టు పట్టాలెక్కనుందని తెలుస్తోంది. అయితే ఈసారి కథ విషయంలో, దర్శకుడి ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభాస్ సూచించినట్లు టాక్. సరైన స్క్రిప్ట్తో బలమైన విజన్ ఉన్న దర్శకుడితోనే ముందుకు వెళ్లాలని ఆయన అభిప్రాయపడినట్లు సమాచారం. ఇదే సమయంలో ప్రభాస్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారనే వార్త కూడా హాట్ టాపిక్ గా మారింది. ఆయన నటిస్తున్న స్పిరిట్ సినిమాకు సంబంధించిన కొన్ని పంపిణీ హక్కులు మైత్రి మూవీ మేకర్స్ ద్వారా పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి వచ్చేలా ప్రభాస్ సహకరించినట్లు వినిపిస్తోంది. దీని ద్వారా రాజాసాబ్ నిర్మాతకు కొంత ఊరట లభిస్తుందని ఇండస్ట్రీలో అంటున్నారు. ఇక మరో ఆసక్తికర విషయం ఏమిటంటే రాజాసాబ్ కోసం ప్రభాస్ పూర్తి రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదని టాక్ ఉంది. కేవలం అడ్వాన్స్ రూపంలో కొంత మొత్తమే తీసుకున్నారట.
సినిమా విడుదలైన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోవడంతో మిగిలిన పారితోషికం గురించి నిర్మాతతో చర్చించకపోవడమే ప్రభాస్ గొప్ప మనసుకు నిదర్శనంగా అభిమానులు భావిస్తున్నారు. బాక్సాఫీస్ ఫలితాలు ఎలా ఉన్నా నిర్మాతల పట్ల బాధ్యత తీసుకునే హీరోగా ప్రభాస్ మరోసారి పేరు తెచ్చుకున్నాడు. The Raja Saab ఆశించిన విజయం అందుకోకపోయినా ఈ సినిమా చుట్టూ జరిగిన ఈ సంఘటనలు మాత్రం టాలీవుడ్ లో ఇప్పటికీ చర్చనీయాంశంగా కొనసాగుతున్నాయి.